Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ పేరుతో కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళకి అమలు చేస్తున్న నేషనల్ పెన్షన్ స్కీములో ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. దానికి సంబంధించిన notification Pension Fund Regulatory Authority release చేసింది పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున. వీళ్ళు దాదాపు ఒక నూట తొంభై నాలుగు పేజీలలో నూట ఇరవై పేజీలు హిందీ వర్షన్ ఉంది, మిగతా డెబ్బై నాలుగు పేజీలు ఇంగ్లీష్ వర్షన్ ఉంది. అందులో ఒక ముప్పై పేజీల దాకా ఫారమ్స్ ఉన్నాయి. ఏ ఏ ఫారాలలో ఎవరెవరు ఏ ఏ కేటగిరీ సబ్మిట్ చేయాలన్న ఫారాలు ఉన్నాయి. ఇంగ్లీష్లో ఉన్న రూలింగ్స్ దాదాపు ఒక ముప్పై పేజీలు అనుకోవచ్చు ఉంది. ఇది కొంచెం పెద్దగా అయినా వీడియో ఎక్కువ అవుతుంది. ఒకే వీడియోలో పెట్టుకుంటే ఎప్పుడన్నా వెరిఫై చేసుకోవటానికి ఉంటుంది అన్న విషయంలో కొంచెం ఎక్కువ లెంగ్త్ అయినా ఇప్పుడు నేను నోట్ చేసినవి దాదాపు యాభై రెండు పేజీలు ఉన్నాయి, యాభై రెండు పాయింట్లు ఉన్నాయి. P F R D A Act two thousand థర్టీన్లోని rule twenty three ప్రకారం సెక్షన్ ఫిఫ్టీ టూకు లోబడి ఈ చట్టం చేశాము అని ఇందులో ఉంది. ఇది నేషనల్ పెన్షన్ స్కీములో ఒక భాగం. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కూడా నేషనల్ పెన్షన్ స్కీములో ఒక భాగం. ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత రిక్రూట్ అయిన ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వంలో, ఇది bsnl ఉద్యోగులకి వర్తించదు. ఇది ముందే చెప్దాం అనుకున్నా, ఇప్పుడు bsnl ఉద్యోగులకు లేదు. బిఎస్ఎన్ఎల్లో ఒకటి పది రెండు వేల తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళు ఈపీఎఫ్ స్కీమ్లో ఉన్నారు, ఎన్పిఎస్లో లేరు వాళ్ళు. ఇది కేంద్ర ప్రభుత్వంలో ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళకి ఈ రూల్ వర్తిస్తుంది. ఇందులో వాళ్ళు ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత వాళ్ళు వాళ్ళు ఉండాలనుకుంటే నేషనల్ పెన్షన్ స్కీమ్లో ఉండొచ్చు, లేదా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కి మారిపోవచ్చు. ఎన్పిఎస్లో నేషనల్ పెన్షన్ స్కీమ్లో వాళ్ళు చేసిన సర్వీసు, వాళ్ళ అమౌంటు, వాళ్ళు ఒకవేళ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కి ఆప్షన్ ఇస్తే ఇందులోకి ట్రాన్స్ఫర్ అవుద్ది. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి మూడు నెలల లోపు ఆప్షన్ ఇచ్చుకునే వెసులుబాటు ఉంటుంది. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఎవరన్నా రిక్రూట్ అయితే వాళ్ళు రిక్రూట్మెంట్ ప్రాసెస్ పూర్తి అయి జాయిన్ అయిన నెలలోపు వాళ్ళు ఆప్షన్ ఇచ్చుకోవచ్చు. ఎవరు నెలలోపు ఆప్షన్ ఎవరికి? ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళు.
ఎన్పిఎస్లో ఉండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు లోపు రిటైర్ అయిన వాళ్ళు కూడా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కి ఆప్షన్ ఇచ్చుకోవచ్చు. ఒకవేళ ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత రిక్రూట్ అయ్యి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు కంటే ముందు ఎవరన్నా ఉద్యోగి చనిపోయి ఉంటే ఆ ఫ్యామిలీ పెన్షనర్లు కూడా యూపీఎస్కి ఆప్షన్ ఇచ్చుకోవచ్చు. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి మూడు నెలల వరకు ఈ టైం ఉంటుంది ఆప్షన్ ఇచ్చుకునే టైము. ఒకసారి ఇచ్చిన ఆప్షన్ ఫైనల్, దాన్ని మార్చే అధికారం ఇంకా లేదు. ఒకవేళ ప్రభుత్వం ఈ మూడు నెలలు కాకుండా ఇంకా ఏదన్నా టైం అనుమతిస్తే అది ప్రభుత్వ ఇష్టం. ఎన్పిఎస్లో ఉండి, నేషనల్ పెన్షన్ స్కీములో ఉండి ఈ స్కీమ్కి ఆప్షన్ ఇచ్చిన తర్వాత నేను యూపీఎస్కి ఆప్షన్ ఇవ్వాలి అనుకుంటే ఫామ్ టూలో ఆప్షన్ ఇవ్వాలి. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫామ్ వన్లో ఆప్షన్ ఇవ్వాలి. ఫామ్ ఏ వన్లో. ఫిఫ్టీ సిక్స్ జేలో ప్రభుత్వం బలవంతంగా విఆర్ఎస్ ఇచ్చి ఇంటికి పంపించుంటే వాళ్ళకి కూడా ఈ స్కూల్లో ఆప్ ఈ స్కీమ్లో ఆప్షన్ చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఫారం బి టూలో ఇవ్వాలి. డిస్మిసల్ రిమూవల్ ఇచ్చిన వాళ్ళకి U P U P S unified pension scheme వర్తించదు డిస్మిసల్, కానీ ఎఫ్ఆర్ ఫిఫ్టీ సిక్స్ జే వాళ్ళకి వర్తిస్తుంది. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎన్పిఎస్లో ఉండి చనిపోయిన ఉద్యోగి ఎవరన్నా ఉంటే వాళ్ళు ఫారం బిలో ఇవ్వ ఇవ్వాల్సి వస్తుంది. ఈ ఆప్షన్లన్నీ కూడా సిఆర్ఏ పోర్టల్ ఒకటి ఉంది, centralised record keeping system agency ఉంది, సెంట్రలైజ్డ్ రికార్డ్ కీపింగ్ ఏజెన్సీ ఉంది ఎన్పిఎస్ దాంట్లోనే. ఆ ఆన్లైన్లో కూడా ఆప్షన్ ఇచ్చే వెసులుబాటు ఉంది. ఎవరైతే యూపీఎస్లో చేరుతారో వాళ్ళకి పిఆర్ఏఎన్ నెంబర్ ఒకటి అలాట్ చేస్తారు, పర్మనెంట్ రిటైర్మెంట్ అకౌంట్ నెంబర్ అని చేస్తారు. నేను యూపీఎస్కి ఆప్షన్ ఇచ్చాను కదా, మరి ఎన్పిఎస్లో విత్డ్రా చేసుకోవాలా అనే డౌట్ కొంతమందికి రావచ్చు. వాళ్ళు ఇప్పుడు ఎన్పిఎస్ స్కీమ్ ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకే కాకుండా దేశంలో ఉన్న ఎవరైనా సరే ఎన్పిఎస్కి ఆప్షన్ ఇచ్చి వాళ్ళు పెన్షన్ స్కీమ్లో చేరే అవకాశం ఉంది. కాబట్టి యూపీఎస్కి ఆప్షన్ ఇచ్చిన ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత రిక్రూట్ అయిన వ్యక్తులు వాళ్ళు ఎన్పిఎస్లో కూడా ఇండిపెండెంట్గా వాళ్ళు స్వతంత్రంగా ఎన్పిఎస్లో చేరుతున్నట్లు సపరేట్గా ప్రైవేట్ వ్యక్తుల్లాగా ఇవ్వచ్చు. నెలకి ఉద్యోగి జీతంలో పది శాతం రికవర్ అవుతుంది.
పే ప్లస్ డిఏ మీద సేమ్ అదే రకమైన మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా ఇస్తుంది. దీన్ని ఐదవ తారీఖు లోపు, ఉద్యోగి జీతంలో రికవరీ చేసిన ఐదవ తారీఖు లోపు సెంట్రలైజ్డ్ రికార్డ్ సిస్టంలోకి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇరవై ఆరో ఇరవయవ తేదీలోపు రికవరీ చేసిన మొత్తాన్ని తయారు చేసి ఇరవై ఐదు ఇరవై ఐదో తేదీలోపు ట్రస్టీ బ్యాంకుకు పంపించేసేయాలి ఇరవై ఐదో తారీఖు. ఇది కాకుండా పది శాతం ఉద్యోగి జీతంలో పే ప్లస్ డిఏ మీద ఉద్యోగి జీతంలో రికవరీ చేస్తారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా పది శాతం పే ప్లస్ డిఏ మీద రికవరీ చేస్తుంది. ఇవి కాకుండా ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కేవలం కేంద్ర ప్రభుత్వమే, ఉద్యోగికి ఏమీ సంబంధం లేకుండా ఉద్యోగి యొక్క బేసిక్ డిఏ మీద ఎనిమిది పాయింట్ ఐదు శాతం పూల్ కార్పస్ ఫండ్కి కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఈ పూల్ కార్పస్ ఫండ్లో జమ అయిన మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వం ఎవరికి చెబితే వాళ్ళ దగ్గర షేర్ మార్కెట్లో పెడతారు. పిఎఫ్ఆర్డిఏ ఈ పూల్ కార్పస్ ఫండ్ని కూడా మెయింటైన్ చేస్తుంది. ఇన్వెస్ట్ ఇవి కాకుండా మనం కంట్రిబ్యూషన్ కట్టే డబ్బుల్లో ప్లస్ కేంద్ర ప్రభుత్వం కట్టే టెన్ పర్సెంట్ డబ్బులో ఎక్కడ డబ్బులు పెట్టాలి అనే ఆప్షన్ ఉంటుంది. దాంట్లో మూడు రకాలు నాలుగు రకాలు ఉంటాయి. మీరేమీ ఆప్షన్ ఇవ్వకపోతే డిఫాల్ట్ ఆప్షన్ కూడా ఒకటి ఉంటుంది. ఇవన్నీ పాత ప్రొసీజర్ ప్రొసీజర్లే. దీనికి ఫండ్ బేస్డ్ సిస్టమ్ అనే ఒకదాన్ని బెంచ్ మార్క్ కార్పస్ కార్పస్ అనేదాన్ని యూపీఎస్లో మెయింటైన్ చేస్తారు. అంటే ఉద్యోగి మూడు సంవత్సరాలు యూపీఎస్లో పనిచేసిన తర్వాత మూడు రకాలైన ఐటమ్స్కి మాత్రం విత్డ్రాయల్కి అవకాశం ఉంటుంది. ఇల్లు కట్టుకుంటేనో, పెళ్లి చేసుకుంటేనో, హాస్పిటలైజేషన్, ఈ మూడు రీజన్స్కే మూడు సార్లు మాత్రమే పర్మిషన్ ఇస్తారు. ఏదైతే ఉద్యోగి కంట్రిబ్యూషను ప్లస్ కేంద్ర ప్రభుత్వం కట్టే దాంట్లో ఈ పిఎఫ్ పోర్షన్, పెన్షన్ కాకుండా మిగతా పోర్షన్ ఏదైతే ఉందో అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే లోన్ ఇస్తారు. అయితే ఈ బెంచ్ మార్క్ సిస్టమ్ అనేది ఎలా మెయింటైన్ చేస్తారు అనంటే, నాన్ రి ఒకవేళ రికవరీ చేసి ఫండ్ జమ కాకపోవటం, మిస్సింగ్ క్రెడిట్స్ ఉంటాయి కదా రకరకాల కారణాలతో. ఈ రకరకాల కారణాలతో మిస్సింగ్ క్రెడిట్స్ ఉన్న వాటికి సిక్స్టీ పర్సెంట్ కంటే బెంచ్ మార్క్ అబవ్ ఉందా లేదా అనేది చూస్తారు. చివరిలో రిటైర్ అయ్యేటప్పుడు ఫ్యామిలీ ఒకవేళ ఉద్యోగి చనిపోతే ఇచ్చేటప్పుడు బెంచ్ మార్క్ సిస్టమ్ కంటే తక్కువ ఉంటే ఆ అమౌంట్ ఎంత తక్కువ ఉందో అది రికూప్ చేసుకునే అవకాశం కూడా ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత ఉద్యోగికి, కుటుంబానికి కల్పిస్తారు. అప్పుడు బెంచ్ మార్క్కి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ చెల్లించాలి అని అంటే కనీసం పదేళ్ళు సర్వీస్ ఉండాలి. ఫుల్ ఫిఫ్టీ పర్సెంట్ చివరి నెల జీతంలో పన్నెండు నెలల యావరేజ్ కట్టి లెక్క కడతారు. పన్నెండు నెలల యావరేజ్ కట్టి లెక్క కట్టినప్పుడు ఆ యావరేజ్ బేసిక్ ఏదైతే ఉందో దాంట్లో fifty percent twenty five years ఉంటే వస్తుంది. అలా లేకపోతే పది సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలకి మధ్య ఉంటే ప్రపోర్షనేట్గా నీకు ఎంత పెన్షన్ వస్తుందో అంత పెన్షన్ ఇస్తారు. దాని మీద డిఏ కూడా లెక్క కట్టి ఇస్తారు. ఉద్యోగి రిమూవలు బార్ డిస్మిసల్ అయితే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ వర్తించదు. డేస్ మధ్యలో కొన్ని డేస్ ఉంటే ఆ డేస్ని లెక్క కట్టరు. పూర్తయిన నెలకు మాత్రమే సర్వీస్ కింద లెక్క కడతారు. అనాథరైజ్డ్ ఆబ్సెంట్ అయ్యి ఈ అనాథరైజ్డ్ పీరియడ్ని డయజనాన్గా ట్రీట్ చేస్తే పాత యూపీఎస్ సర్వీస్ అంతా పోతుంది, మళ్ళీ కొత్తగా అతను మళ్ళీ యూపీఎస్ అకౌంట్ ఆ డేట్ నుంచి వస్తుంది. అలా కాకుండా అనాథరైజ్డ్ ఆబ్సెంట్ అయినప్పుడు ఆ పీరియడ్ లీవ్గా ట్రీట్ చేస్తే మొత్తం సర్వీసు కౌంట్ అవుతుంది. బేసిక్ ప్లస్ డిఏ మీద బేసిక్ ప్లస్ డిఏ మీద ఆరు నెలలకి టెన్ పర్సెంట్ చొప్పున, ఆరు నెలల సర్వీస్కి టెన్ పర్సెంట్ చొప్పున ఒక లంసమ్ అమౌంట్ ఇస్తారు. మనకి ఎప్పుడైతే డీసీఆర్ చేస్తున్నారో అదే పద్ధతిలో ఈ అమౌంట్కి యూపీఎస్లో మీకు పే చేసే పెన్షన్ అమౌంట్కి ఏమీ సంబంధం ఉండదు. ఈ మొత్తంలో ఆరు నెలల కంటే తక్కువ ఉంటే, మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్ మిగతా డీసీఆర్జీకి ఎట్లుంది, మూడు నెలల కంటే ఎక్కువ ఉంటే ఆరు నెలల పీరియడ్గా కౌంట్ చేస్తారు. కానీ దీంట్లో ఆరు నెలలకి ఒక్కరోజు తగ్గినా ఆ సర్వీస్ని కౌంట్ చేయరు. ఇరవై ఐదేళ్ళు సర్వీసు అంటే fifty percent of basic plus D A into qualifying service by three hundred వేసి ప్రపోర్షనేట్గా ఇది ఒక ఫార్ములా కింద పెన్షన్ ఎంత అయితే అంత లెక్క కడతారు. కనీస పెన్షన్ పదివేలు, కానీ పదేళ్ళు సర్వీస్ ఉండాలి. దీని మీద డిఏ కూడా ఉంటుంది. మనం డబ్బులు కట్టిన తర్వాత విత్డ్రాయల్ ఏదన్నా మనం చేసుకుంటే విత్డ్రాయల్ డబ్బులు సిక్స్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉంటే, బెంచ్ మార్క్ కంటే తక్కువ ఉంటే, బెంచ్ మార్క్ అనేది సిఆర్ఏ సిస్టమ్ ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ చేస్తుంది. ఆ సిఆర్ఏ సిస్టంలో ఎంత ఉంది అన్న దాన్ని బట్టి మిగతాది రికూప్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ thirty one three two thousand twenty five కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళు, ముందు చనిపోయిన వాళ్ళు కూడా ఆప్షన్ ఇచ్చుకుంటే వాళ్ళకి యూపీఎస్ స్కీమ్లో వాళ్ళు ఒకవేళ డబ్బులు ఏదన్నా డబ్బులు కట్టాల్సి వస్తే ఆ డబ్బులు కట్టే అవకాశం ఇస్తారు. దాని మీద అప్పుడు వాళ్ళకి యూపీఎస్ పెన్షన్ స్కీమ్ కూడా ఎలిజిబిలిటీ అవుతారు. ఏమేమి ఫారాలు ఉండాలి? ఫ్యామిలీ పర్టికులర్స్ ఉండాలి, బ్యాంక్ డీటెయిల్స్ జాయింట్ అకౌంట్ ఉండాలి, క్వాలిఫైయింగ్ సర్వీసు ఎవరైతే మనం వర్క్ చేశామో ఆ ఆఫీసు డ్యూలీ సర్టిఫై చేసిన క్వాలిఫైయింగ్ సర్వీస్ ఉండాలి. మనకి యూనిఫైడ్ పెన్షన్ స్కీములో ఏమేమి రికవరీ చేశారు, ఎప్పుడు క్రెడిట్ అయింది అన్న బ్యాలెన్స్ ఎంత ఉంది అన్న షీట్ ఒకటి ఇస్తారు. లంసమ్ పేమెంట్ అమౌంట్ వస్తుంది, బెంచ్ మార్క్ ఉంటుంది, అష్యూర్డ్ పే అవుట్ ఉంటుంది, అడ్మిజబుల్ పే అవుట్ ఉంటుంది, ఫ్యామిలీ ఉంటుంది. లంసమ్ పేమెంట్ ఒకటి, మంత్లీ ఇచ్చే పెన్షన్ స్కీమ్ ఒకటి, దాని మీద డిఏ ఒకటి, ఇంట్రెస్ట్ ఒకటి, ఇవన్నీ వస్తాయి. ఏమేమి వస్తాయి? లంసమ్ పేమెంట్ వస్తుంది, అష్యూర్డ్ పే అవుట్ వస్తుంది, మీకు ఎంత పర్సెంటేజ్ సిక్స్టీ పర్సెంట్ ఎంతో వస్తే ఆ డబ్బులు ఇస్తారు. అడ్మిజబుల్ పే అవుట్ ఎంతో ఇస్తారు. ఫ్యామిలీకి ఎంత ఇవ్వాలో ఒకవేళ ఉంటే ఫ్యామిలీ లేఅవుట్ ఇస్తారు. దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? మూడు నెలలకి అంటే జనవరి, ఏప్రిల్, జూలై, అక్టోబర్ పీరియడ్లు తీసుకుని జనవరి, ఫిబ్రవరి, మార్చి అనుకోండి. ఏప్రిల్ ఫస్ట్లో రిటైర్ అయ్యే వాళ్ళకి ముందు జనవరిలోనే లిస్టు పెట్టేయాలి. రాబోయే మూడు నెలల్లో రికవరీ చేసుకుని వాళ్ళది ఇవి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ అప్డేట్ అప్డేట్ చేసి పెట్టుకుంటుండాలి. దీంట్లో నేషనల్ పెన్షన్ స్కీమ్లో ట్రస్ట్ పెన్షన్ ఫండ్ ఒకటి ఉంటుంది, సెంట్రల్ రికార్డ్ కీపింగ్ ఏజెన్సీ ఒకటి ఉంటుంది, ట్రస్ట్ బ్యాంక్ ఒకటి ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి. దీన్ని బట్టి బెంచ్ మార్క్ సిస్టమ్ ఎంత, వాడి సర్వీస్ ఎంత ఉంది, డిస్మిసల్ అయ్యాడా, అనాథరైజ్డ్ ఆప్షన్స్ అయితే రెగ్యులరైజేషన్స్ ఏమన్నా ఉన్నాయా అన్న పీరియడ్స్ని బట్టి మొత్తం ఈ విధానంలో పేమెంట్లు జరుగుతాయి. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఆప్షన్స్ కాల్ఫర్ చేస్తారు. మూడు నెలల టైము. ఒకసారి ఇచ్చిన ఆప్షను మళ్ళీ విత్డ్రా చేసుకోవటానికి లేదు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఏదన్నా ఎక్స్టెండ్ చేస్తే చేసే అవకాశం ఉంటే అది వేరే. మూడు నెలల కాలం.